Hi friends, good morning. నా పేరు స్వాతి ఫ్రెండ్స్. బోటి ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ బోటి ఒక టెన్ మినిట్స్ వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ప్రాసెస్ చూద్దామా? స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత బోటికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఒక టీ స్పూన్ జీరా వేసుకోండి. మసాలా దినుసులు వేసుకోండి. త్రీ త్రీ వేసుకోండి. ఇలాచీ, ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోండి. ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ టీ స్పూన్ salt, ఒక టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ అల్లం వేసుకున్నాను. మళ్ళీ తర్వాత సాల్ట్ వేసుకోండి తగినంత చూసి. ఇందులోనే ఒక టూ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. బోటి ఉడికించేటప్పుడు ఈ చిల్లీ పౌడర్ బోటికి పడుతుంది, అదే అసలైన టేస్ట్. స్మెల్ అస్సలు రాదు, ఇంకా బోటి బాగుంటుంది టేస్ట్. అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక two table spoon chilli powder వేయండి. ఒక టూ టమాటోస్ కట్ చేసి పెట్టుకున్న అవి కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. నాకు ఫ్రైలో ఇష్టం టమాటోస్, బోటి ఫ్రైలో, అందుకే వేసుకున్నాను. మళ్ళీ అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ మళ్ళీ మంచిగా బాయిల్ చేయండి. అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేయండి మంచిగా ఫ్రై. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగైందో బోటి ఫ్రై. జ్యూసీ జ్యూసీగా, టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నెక్స్ట్ వంటతో కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.